చైతన్యవంతమైన ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేసే విషయంలో ఓటు హక్కు కీలకమని అల్లూరు తహసీల్దార్ దుర్గేశ్వరరావు అన్నారు. ఈ మేరకు స్వీప్ కార్యక్రమంలో భాగంగా నగర పంచాయతీ అల్లూరులో విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళా ఓటర్లను చైతన్యపరిచే విధంగా ఈ స్వీప్ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ఇందులో భాగంగా రామకృష్ణ విద్యా సంస్థల నుంచి పాత బస్టాండ్ కూడలి వరకు అవగాహన ర్యాలీని నిర్వహించడం జరిగిందన్నారు.
స్వీప్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అల్లూరు మండలంలో. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు జరగబోయే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరూ చైతన్యపరిచే విధంగా ఓటు హక్కు కలిగి ఉండాలి, అందరూ ఓట్లు వేయాలనే ఉద్దేశంతో ఎక్కువగా మహిళలు ఓటర్స్ ని మనం ప్రోత్సహించే విధంగా ఈ రోజున ఈ స్వీప్ కార్యక్రమాన్ని ఏర్పాటు జరి- జరిగింది. అట్లాగే అల్లూరు మండలంలో ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాలు కలిగినటువంటి ఓటర్లు, అట్లాగే ఉమెన్ ఓటర్స్, అట్లాగే వయోవృద్ధులు, ఇతర వికలాంగులు అయినా సరే సక్రమంగా అన్ని రకాల ఫెసిలిటీస్ ను భారత ఎన్నికల సంఘం కల్పించింది కాబట్టి సదరు ఉపయోగాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ఈ యొక్క ఓటు వేయాలని కోరుకుంటూ ఈ యొక్క స్వీప్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.